V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి. మనకు మామూలుగా ఆషాఢ మాసం రాబోతోంది. ఆషాఢ మాసం అనగానే ఎన్నో విశేషమైన విధానాలన్నీ కూడా ఈ మాసంలో ఉండడం ప్రత్యేకం. ముఖ్యంగా మొదటనే తీసుకుంటే వారాహి నవరాత్రులు, తర్వాత బోనాల ఉత్సవం అయితే ఈ నెలంతా కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటుంది.
అవును
ఇంకొక విధానం ఆషాఢ మాసంలో ఆడపిల్లలంతా కూడా గోరింటాకు పెట్టుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి ఈ విధానం చూస్తూ ఉంటాము. కొత్తగా పెళ్ళయి సంవత్సరం దాటని నూతన వధూవరులు ఎవరైనా ఉంటే అత్తాకోడలు ఒకే గడప దాటకూడదనే ఒక విధానం కూడా ఉంది. అమ్మాయిని పుట్టింటికి పంపిస్తూ ఉంటారు.
అవును,
ఇలా రకరకాలుగా ఉన్నాయి. అసలు ఎందుకని ఈ విధానాలు ప్రత్యేకించి ఆషాఢ మాసంలోనే ఉన్నాయో తెలియజేయండి.
తప్పకుండా. శ్రీమాత్రే నమః. మనకి ఆషాఢమాసం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి మాసాల్లో ఆకామావై అని మన వాళ్ళు ఒక నానుడి వాక్యం చెప్తారు. ఆకామావై అంటే ఆషాఢమాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం. ఈ అన్ని మాసాల్లోకెల్లా ఇది చాలా ఉత్తమమైనటువంటి మాసాలు, అంటే దేవతా సంబంధమైనటువంటి మాసాలు అని. అంటే పుణ్యం ఆర్జించడానికి ఇవి చాలా విశేషమైనటువంటివి అని.
ఓకే.
అందులో ఆషాఢ మాసానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఎందువలన? ఇందులో ఉత్తరాయణ దక్షిణాయన యొక్క సంయోగం కలుగుతుంది. అంటే ఈ మాసంలో ఉత్తరాయణం నుంచి సూర్యుడు దక్షిణాయనంలోకి మారుతాడు. ఇప్పటి వరకు మనం ఉత్తరాయణే అని సంకల్పం చెప్పిన వాళ్ళం. ఈ మాసంలోనే దక్షిణాయనం కూడా వస్తుంది.
దక్షిణ.
ఈ రెండోది మీరన్నట్లు వారాహి నవరాత్రులతో ప్రారంభమవుతుంది.
అవును.
తర్వాత toliekadasi పండగ ఇందులోనే వస్తుంది.
వస్తుంది.
తర్వాత గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అనాలి.
అవును.
ఇవాళ మనకు అది సాయిబాబా పూర్ణిమ అయిపోయింది, అది కూడా మనం చెప్పుకోవాలి. కానీ అది వ్యాస పూర్ణిమ. అసలు ఈ మాట ముందు లోకంలోకి వెళ్ళాలి. సహజంగా గురు పూర్ణిమ అనడం మంచి వాక్యం, చివరికి అది సాయిబాబా పూర్ణిమ అయిపోయింది అనేటటువంటి మాట విషయం కూడా జరుగుతుంది.
మంచి వాక్యం. అవును.
కానీ అది ఎవరికి సంబంధించింది అంటే వ్యాస భగవానుడికి సంబంధించి.
ఓకే. ఓకే.
ఎందుకంటే లోకంలో వ్యాస భగవానుడు లేకపోతే శంకర శంకర సాక్షాత్ వ్యాసో నారాయణో హరిహి అన్నారు. అంటే శంకర భగవానుడు శంకర స్వరూపం, అంటే శివస్వరూపం, వ్యాస భగవానుడు విష్ణు స్వరూపం. వాళ్ళిద్దరే మనకి ప్రధానమైన గురువులు. వాళ్ళిద్దరు లేకపోతే ఇవాళ మీకు బుక్స్ లేవు, పురాణాలు లేవు, ఇతిహాసాలు లేవు, ఏవి లేవు వాళ్ళు.
అవును.
కానీ వ్యాస భగవానుడే మనకి వ్యాసోచ్ఛిష్టం ఇదం జగత్ అన్నారు. వ్యాస భగవానుడే మనకి లోకంలో ఎన్నో రకాలైనటువంటి ఉపకారములు చేశాడు ఆయన.
అవును.
కాబట్టి ఆయనకి సంబంధించిన పూర్ణిమ అది వ్యాస పూర్ణిమ అన్నారు.
ఆ వ్యాస పూర్ణిమని గురు పూర్ణిమ అన్నారు, అంతవరకు కూడా పర్వాలేదు. కానీ వాళ్ళ లోకంలో ఎలా వెళ్ళిపోయిందంటే ఇక మీకు ఎక్కడా మీకు ఉత్సవాలు ఏం జరగవు, ఒక్క సాయిబాబా గుళ్ళో జరుగుతుంటాయి గురు పూర్ణిమ అనేటువంటి.
అవును,
కాబట్టి ఆ విషయం మీద కూడా మనం మాట్లాడదాం.
మాట్లాడు
తర్వాత ఈ ఆషాఢ మాసంలో మీరన్నట్లు ఆదివారాలు జరిగేటటువంటి బోనం ఉత్సవాలు. ఈ బోనం అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే గ్రామదేవతకి సమర్పించేటటువంటి యొక్క ఒక ఉత్సవం, గ్రామదేవతలకి జరిగేటటువంటి ఉత్సవాలు.
అవును,
అందుకనే మనకి ఎల్లమ్మ, ఉప్పలమ్మ, మహంకాళి ఇత్యాది దేవస్థానంలో జరుగుతాయి.
అవును,
అంటే గ్రామదేవత ఉపాసన చేయడానికి యోగ్యమైనటువంటి యొక్క కాలం ఈ ఆషాఢ మాసం.
ఈ ఆషాఢ మాసం.
కాబట్టి గ్రామదేవత ఉపాసన చేయడం ద్వారా గ్రామము, లోకము, ఆ దేశము అన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటాయి. మనం ఎక్కడికి వెళుతున్నా కూడా ఇదివరకు మనకి గ్రామదేవతలు ఊరి చివర భాగంలో కనపడేవారు.
అవును,
బాగా దూర ప్రయాణాలు జరిగేటప్పుడు, వివాహాదులకు వెళ్ళేటప్పుడు అక్కడ కొబ్బరికాయ కొట్టి బయలుదేరేటటువంటి సంప్రదాయం కూడా ఉండేది ఇప్పుడు మనం విడి సమయాల్లో గ్రామ దేవతల్ని పట్టించుకోవడం అనేటటువంటిది కొంచెం మన యొక్క సమయా సమయాల్లో కుదరడం లేదు,
ఉండేది. తగ్గిపోయింది.
అందుకని పెద్దలు మన తెలంగాణ ప్రాంతంలో ఏం చేశారంటే సంవత్సరానికి ఒక ఉత్సవాన్ని అమ్మవారికి జరపాలి. దాంట్లో వాళ్ళు ఏం సమర్పిస్తారు అంటే ఒక కుండలో వేపాకు, పసుపు నీళ్లు, ఒక కుండలో చద్ది అన్నం, పెరుగుతో కూడినటువంటి అన్నం, ఇక మిగిలినటువంటి వాటిని కూడా సమర్పిస్తూ ఉంటారు. ఆయా అమ్మవారి యొక్క విశేషణాలు, కుటుంబంలో వాళ్ళకు ఉన్నటువంటి యొక్క పరంపర, వాళ్ళ పెద్దలు ఏం చేశారు అనేటటువంటి దాన్ని అనుసరించి ప్రతి ఇంటి నుంచి వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి గ్రామదేవతకి బోనం వెళ్ళాలి అనేటటువంటిది ఒక సంప్రదాయం.
అవును, ఓకే.
ఈ సంప్రదాయం ద్వారా ఏం జరుగుతుంది అంటే వ్యాధులు దూరం అయిపోతాయి.
ఇది ప్రాంతీయ ఆచారం అండి?
ఇది ఖచ్చితంగా ప్రాంతీయ ఆచారం. ఇది మళ్ళీ మీకు ఆంధ్ర వెళితే మీకు కనపడదు, కర్ణాటక వెళితే మీకు కనపడదు, ఇంకెక్కడ మీకు కనపడదు.
లేదు. అవును, అదే, అవును
ఇది కేవలం మనకి తెలంగాణకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకత.
అవును,
అది నేను మీకు ఇందాక చెప్పినట్టు ఇది గ్రామదేవత ఉపాసనకి యోగ్యమైనటువంటి కాలం.
అనువైనది.
అంతేకాకుండా ఇక్కడ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని చెప్తారు. అంటే ఈ మాసంలో ఎప్పుడైనా కానివ్వండి మీకేం వివాహాదులు జరగవు, ఉపనయనాలు, వివాహాలు, గృహప్రవేశాలు ఏమీ శుభకార్యాలు ఈ మాసంలో ఉండవు.
ఎందుకనండి? రీజన్ ఏమైనా ఉందా?
ఎందువలన అంటే ఇది సూర్యుడి యొక్క సంచారాన్ని అనుసరించి జరిగేటటువంటిది. ఇది మాసానికి వచ్చిన ఇబ్బంది కాదు. ఇది ఇది సూర్యుడి యొక్క సంచారం జరిగేటప్పుడు కలిగేటటువంటి యొక్క విభాగం వల్ల మూల త్రికోణముల్లో సూర్య భగవానుడు ఉన్నప్పుడు ఆయన బలం ఉండదు కాబట్టి, సూర్యుడు బలం లేనిదే శుభకార్యం లేదు కాబట్టి ఈ మూల త్రికోణాల్లో వచ్చేటటువంటి మూడు మాసాలని శూన్య మాసాల కింద చెప్పారు.
ఆహా, అవును,
ఒకటి ఆషాఢ మాసం, ఒకటి భాద్రపద మాసం, ఒకటి పుష్యమాసం.
ఎటువంటి శుభకార్యాలకి పనికిరాదు.
ఎటువంటి శుభకార్యాలు జరగవు.
ఓకే.
అన్నప్రాశనలు, ఇల్లు మారడం లాంటివి ఏవో చిన్నవి చేస్తారు కానీ పెళ్ళిళ్ళు లాంటివి కానీ, ఉపనయనాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు లాంటివి ఏవి కూడా అందులో జరగవు.
చెయ్యరు.
అందులో ఇక్కడ ఏమంటున్నాడంటే ఆషాఢమాసం ఉపాసనా మాసం అంటున్నాడు. అంటే దేవతా సంబంధమైనటువంటి ఆరాధనను చేయడానికి ఇది చాలా ఉత్తమమైనటువంటి మాసం.
ఓకే.
దీనివల్ల ఈ సంవత్సర కాలం మొత్తము కూడా విశేష ఫలితాలు వస్తాయి. అందుకనే ఇక్కడ బోనం ఉత్సవం చేయడానికి గల కారణం. ఈ బోనం కనుక మీరు అమ్మవారికి సమర్పించారంటే సంవత్సర కాలం పాటు అమ్మవారు మనల్ని రక్షిస్తూ ఉంటారు.
ఓకే.
ఎవరిని రక్షిస్తారు? మీ కుటుంబాన్నే కాదు, ఏ గ్రామంలో జరుగుతున్నాయో ఆ గ్రామ దేవతలు మొత్తాన్ని కూడా అందరినీ రక్షిస్తారు అన్నమాట.
ఆహా! గ్రామం మొత్తం. ఓ
విశేషించి ఇప్పుడు మన ప్రాంతం అంతా మనకి బోనం ప్రతి ఇంటి నుంచి చిన్న చెంబు దగ్గర నుంచి కూడా మొదలు పెడతారు.
అవును అవును, తోచినటువంటి వాస్తవం.
ఏదో వాళ్ళకి తోచినటువంటిది సమర్పిస్తారు. దాని ద్వారా సంవత్సరం అంతా కూడా గ్రామదేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ కరోనా లాంటి మహమ్మారీలు కానివ్వండి, మసూచి అని ఇదివరకు ఇంకా చాలా పెద్ద పెద్ద వ్యాధులు ఉండేవి, మందులు లేవు వాటికి.
అవును,
అటువంటి వస్తే ఇప్పుడు రామారావు గారి అబ్బాయి దగ్గర నుంచి ఆ సమయంలో వెళ్ళిపోయిన వాళ్ళే, ఎందుకంటే వైద్యం లేదు. కాబట్టి అటువంటి వ్యాధులు ప్రబలకుండా గ్రామదేవత సరదా మనల్ని రక్షిస్తూ ఉంటుంది.
ఓకే ఓకే.
అందుకనే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి పేర్లు పెడతారు. అంకా అంకమ్మ, తర్వాత ఉప్పలమ్మ, ఇటువంటి ప్రత్యేక నామాలు ఉంటాయి అసలు మనం ఎక్కడ విన్నటువంటివి.
అవును, వినం.
కాబట్టి అటువంటి గ్రామదేవత ఉపాసనలు చేయడానికి యోగ్యమైనటువంటి కాలం. ఇక మనం తొలి ఏకాదశిలోకి వెళ్ళేసరికి ఏమవుతుంది, విష్ణుమూర్తి యొక్క శయనంలోకి వెళ్ళి చాతుర్మాస్యంలోకి వెళ్ళేటువంటిది.
చాతుర్మాస దీక్షలు. అవును.
ఇక్కడ చాతుర్మాస్యాలు అంటే అర్థం ఏమిటి అంటే ఆషాఢమాసం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీయుజం, నాలుగు మాసాలు పూర్తయితే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అని ఆ రోజున స్వామివారు మళ్ళీ నిద్రలేస్తారు అని. ఇదంతా నిద్ర అంటే మనలాగా నిద్రపోవడం కాకుండా దాన్ని యోగ నిద్ర అని పిలుస్తారు. ఈ యోగ నిద్ర గురించి చండీ సప్తశతిలో చాలా ప్రత్యేకమైనటువంటి స్తోత్రం ఉంది. ఆయన ఎందుకు అసలు అట్లా పడుకోవాలి? పడుకున్నప్పుడు బ్రహ్మదేవతలు, బ్రహ్మాది దేవతలు ఆయన స్తుతిస్తారు. ఆయన్ని స్తుతించడం కాదు, నిద్రాదేవతను స్తుతిస్తారు. నిద్ర అనేటటువంటి ఒక దేవత ఉన్నారు.
ఎందుకనా? అవునా? ఆహా!
లేకపోతే మనకందరికీ నిద్ర పట్టదు.
ఆ!
చాలామంది నిద్ర పట్టదు చూడండి.
అవును.
రాత్రి మూడవుతుంది, నాలుగు అవుతుంది, ఒకడికి అసలు నిద్రే ఉండదు.
ఉండదు.
ఎందువలన అంటే నిద్రాదేవత యొక్క అనుగ్రహం లేకపోవడం. అందుకని నిద్రదేవత యొక్క అనుగ్రహం ఉండాలన్నా కూడా అందుకే మన వాళ్ళు అన్నీ కలిపి ఒకచోట పెట్టేవాళ్ళు ఇదివరకు. అందుకని విష్ణుమూర్తి ఆరాధనని నిరంతరంగా చేసేవాళ్ళు, గృహస్థులైనటువంటి వాళ్ళు, రోజు విష్ణు సహస్రనామం చదువుకునేవాళ్ళు, ఇటువంటి ఆరాధనలు చేసేవాళ్ళకి ఆ నిద్రమోహం అనేటువంటి మాటలు లేవు.
ఎందుకనంటే వాళ్ళు చక్కగా ఆరాధన చేసుకునేవాళ్ళు. విష్ణుమూర్తి అనుగ్రహం అంటే మళ్ళీ నిద్రాదేవత అనుగ్రహం మళ్ళీ ప్రత్యేకంగా అక్కర్లా, విష్ణు అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నాయని అర్థం.
ఓకే. ఉన్నట్టు.
అందుకని ఆ toliekadasi రోజున ఆయన శయన ఏకాదశి, ఆయన అందులోకి ప్రవేశించేటటువంటి రోజు.
ఓకే.
అట్లాగే వ్యాస పూర్ణిమ గురించి చెప్పుకున్నాం. అది వ్యాస భగవానుడికి సంబంధించినటువంటిది. పురాణములన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి వ్యాస భగవానుడికి ఉత్సవం చేయవలసినటువంటి పూర్ణిమ. అందుకనే సన్యాసులందరూ కూడా ఆ రోజున చాతుర్మాస్య దీక్షను తీసుకుంటారు. వాళ్ళు కూడా వ్యాస పూజ చేస్తారు. చేసి సన్యాసంలో వచ్చేటువంటి చాతుర్మాస్య దీక్షను చేస్తారు. ఇదివరకు నిజంగానే నాలుగు మాసాలు ఉండి కార్తీక మాసం వరకు కూడా ఒక చోట ఉండేవారు. కాలక్రమంలో అది పక్షములుగా తీసుకొని నాలుగు పక్షములుగా రెండు నెలలు ఉంటున్నారు. ఆషాఢం, శ్రావణం రెండు నెలలు ఉండి భాద్రపదం నుంచి వాళ్ళు లేచి మళ్ళీ యథావిధిగా సంచారం చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ధర్మానికి అవరోధం కలుగుతుంది. నాలుగు నెలలు ఒకచోటే ఉండిపోతే ధర్మ ప్రచారం లోకంలో జరగదు.
అవును, చేయలేరు.
అందువలన వాళ్ళు లేచి మళ్ళీ ప్రచారం ప్రారంభం చేస్తారు. ఇటువంటి వ్యాస పూర్ణిమ కూడా ఈ మాసంలోనే ఉంది. ఇక మళ్ళీ మనం అనుకున్నటువంటిది ఈ కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళకి,
అవును.
ఈ కొత్తగా వివాహమైనటువంటి యొక్క దంపతులు ఆషాఢమాసం వచ్చేసరికి ఈ కాలం చాలా ప్రత్యేకమైనటువంటిది కాబట్టి ఇందులో సంభోగం కనుక జరిగినట్లయితే, ఇందులో కనుక అత్తాకోడలు కానీ ఒక చోట ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఏదైనా ఉపద్రవం కలుగుతుందనే దృష్టి చేత ఒకచోట వీళ్ళిద్దరూ ఉండరాదు అనేటటువంటి దృష్టిని పెట్టి తప్పకుండా మొదటి సంవత్సరం మీ పుట్టింటికి వెళ్ళడం అనేటటువంటిది ఒక సంప్రదాయాన్ని తీసుకొచ్చారు.
పుట్టింటికి.
దాని ద్వారా వాళ్ళు సర్వకాలములో ఎందుకు క్షేమంగా ఉంటారని చాలామంది లోకంలో పట్టించుకోవడం మానేశారు,
ఓకే. మానేశారు. అత్త కోడలు ఒక దగ్గర ఉండట్లేరు, మూడు పిల్లలు సపరేట్గా ఉంటున్నారంటే ఇంకా పాటించాల్సిన అవసరం లేదు అని.
పాటించాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారు. కానీ అలా కాకుండా భార్యాభర్తలు కూడా ఒక చోట ఉండకుండా వాళ్ళు కూడా అసలు పుట్టింట్లో ఉండి వాళ్ళు కూడా కొంత దూరంగా ఉండడం అనేటటువంటి కాలం చెప్పారు. ఇక్కడ అత్తా కోడళ్ళని ఎందుకు చెప్పారంటే మొగుడు పెళ్ళాలు దూరంగా ఉండాలని చెప్పకుండా అత్తా కోడళ్ళని చెప్పారు.
ఓకే.
కానీ అసలు ఉండాల్సింది ఎవరు?
Husband wife. <chuckles>
భార్యాభర్తలు. అందుకని ఇది అత్తగారి మీద పెట్టి నెపం చెప్పారు. కాబట్టి ఈ వీళ్ళిద్దరు కనుక ఇట్లా ఉన్నట్లయితే జీవితాంతం సుఖంగా ఉంటారు అనేది అర్థం.
అంతే.
ఇక గోరింటాకు విషయానికి వస్తే ఇది ఒక పెద్ద పండగ. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే గోరింటాకు పెట్టుకోవడం అనేటటువంటిది ప్రత్యేకంగా చెప్పారు.
ఉంటుంది.
మన వైపు తక్కువగా ఉంది కానీ ఉత్తరాదిలో మెహందీ అనేటటువంటి పెద్ద ఉత్సవం. ఇప్పుడు అది కూడా మనం తెచ్చుకుంటున్నాం, అది వేరే విషయం.
తెచ్చుకున్నాం
అది పెళ్లిలో తెచ్చుకొని అది ఒక ప్రత్యేకమైన ఒక రోజు చేస్తున్నాం.
తంతులాగా. అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజున ప్రత్యేకంగా భావిస్తారు. ఎందుకంటే గోరింటాకు ఆడవాళ్ళు పెట్టుకోవడం అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సన్నివేశం.
అంత ముత్తైదువుకి అత్యంత ముఖ్యమైనటువంటి సుమంగళి వస్తువుల్లో గోరింటాకు ఒకటి. పసుపు కుంకుమ ఎంత ముఖ్యమో గోరింటాకు అంత ముఖ్యం.
అంటే ఎప్పుడు ఉండాలా చేతులకి?
ఎప్పుడూ ఉండాలి. అందుకనే మీరు అమ్మవారి చేతులు చూడండి, ఊరికే మీరు ఎప్పుడైనా వేషం వేసినా సరే, ఉదాహరణకు అమ్మవారి వేషం ఎవరైనా వేశారనుకోండి, చేతులకి పెడతారు, పాదములకు పారాణి పెడతారు.
అవును, గెటప్ వేసి పెడతారు ఖచ్చితంగా. అవును.
అంటే ఆవిడ నిరంతరం అలా ఉండేటటువంటి దేవత. అందుకదా ఆవిడ అమ్మవారు అంటాం మనం. అందుకని సుమంగళి వస్తువుల్లో ఒకటి ఏమిటంటే గోరింటాకు. ఇది ఆడవాళ్ళు సుమంగళి స్త్రీలు పెట్టుకుంటారు, కన్యలు చిన్న చిన్న పిల్లలకు కూడా పెడతారు. దాంట్లో మన వాళ్ళు చెప్పేటటువంటి సైంటిఫిక్ ఏంటంటే గోరింటాక్కి మనకి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ గోరింటాకు పెట్టుకుంటామో మన శరీరంలో ఉన్నటువంటి ఉష్ణము వీటిని కూడా మార్పు చేస్తుంది గోరింటాకు. అందుకని మగవాళ్ళు కూడా పెట్టుకునేవాళ్ళు. మీరు కొంతమందిని చూస్తే మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకునే వాళ్ళు కనబడతారు.
అలా పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు అంటే ఇది వాళ్ళకేం ఆషాఢ మాసం నియమం కాదు, కాకపోతే వాళ్ళు కూడా ఎందుకు ఆరోగ్యం కోసం పెట్టుకునేవారు.
అంటే లక్ష్మీప్రదం అన్నారు కదా, ఆడవాళ్ళు పెట్టుకోవచ్చు కదా, మరి మగవాళ్ళు కూడా.
ఆడవాళ్ళు లక్ష్మీప్రదంగా పెట్టుకుంటారు, మగవాళ్ళు ఆరోగ్యం కోసం పెట్టుకుంటారు.
ఓకే.
ఆరోగ్యం కోసం మగవాళ్ళు కూడా పెట్టుకున్నట్లయితే శరీరంలో ఉండేటువంటి ఉష్ణము, వాతము ఇట్లాంటివన్నీ కూడా తగ్గేటువంటి అవకాశం. ప్రతిదీ ఇవాళ మనం మెడిసిన్ కోసం పరిగెత్తుతున్నాం, ఇదివరకు ప్రకృతే మనకి మెడిసిన్ అని.
అవును.
సో మగవాళ్ళు పెట్టుకున్నట్లయితే మనకున్నటువంటి ఏదైతే ఇది ఉన్నదో వాతము ఇత్యాది రోగములు ఉన్నాయో వాటిని కూడా నయం చేస్తుంది. అందుకని కుడి చేతికి పెట్టుకునేవాళ్ళు కాదు, ఎందుకంటే దేవతలకు పూజ చేయాలి. ఎడం చేతికి పెట్టుకునేవాళ్ళు మగవాళ్ళు.
<chuckles>
పెట్టుకుంటే ఏమవుతుంది, ఇది ఒక ఆరోగ్య విషయంలో వాళ్ళని రక్షిస్తుంది అన్నమాట.
ఆహా!
ఈ ఆడపిల్లలకు గనక పెట్టుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీప్రదంగా ఉంటుంది. మీరు మీ మిగతా సందర్భాల్లో పెట్టుకున్నా పెట్టుకుపోయినా అసలు ప్రతి సందర్భంలోనూ గోరింటాకు పెట్టాలని. మీరు అమ్మవారు పూజ చేయాలంటే కూడా ముందు తాను సువాసినిగా మారి తర్వాత అమ్మవారిని అర్చించాలని. అందుకని లలితా సహస్రనామంలో చెప్పారు, సువాసిని అర్చన ప్రీత అన్నారు.
ఆహా!
సువాసిని అయి నువ్వు నన్ను అర్చిస్తే నాకు అది ప్రీతికరం అని చెప్పింది ఆవిడ. కాబట్టి శోభన శుద్ధమానస, శోభన దేవతలు చక్కగా ఉండాలి అంటే అన్నీ అలంకరించుకోవాలి. ఇవాళ మనం మంగళసూత్రం ఏంటి, నల్లపూసలేంటి, తాటంకములేమిటి, మాటీలేమిటి, రకరకాలు ఎన్ని ఆభరణాలు కేవలం స్త్రీలకే ఇచ్చారండి.
అవును.
అటువంటివన్నీ కూడా అలంకరించుకోవడానికి ఇటువంటి గోరింటాకుని ప్రత్యేకంగా పెట్టుకోవడానికి ఈ మాసాన్ని ప్రత్యేకంగా చెప్పారు. ఈ గోరింటాకు పెట్టుకోండి తర్వాత ఏది ముట్టుకున్నా కూడా మీకు ఆరోగ్య సమస్యలు రావు. అందుకని స్త్రీలు చాలా దృఢంగా ఉండాలి. ఆరోగ్యం ఎక్కడి నుంచి రావాలంటే స్త్రీ నుంచే పురుషుడికి రావాలి.
పురుషుడికి ప్రత్యేకమైన ఆరోగ్యం ఎక్కడుందండి? స్త్రీ పెట్టినటువంటి ఆహారంలో నుంచి కదండి ఆరోగ్యం రావాలి.
హ్మ్.
అందువల్ల మొదటి ఆరోగ్యం ఎవరిది?
స్త్రీ.
స్త్రీలది. అందువల్ల స్త్రీలు ఆరోగ్యంగా ఉన్నట్లయితే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ ఆ గోరింటాకును పెట్టుకొని అదొక ఉత్సవంగా, అదొక పేరంటంగా, కేవలం వీళ్ళు పెట్టుకోవడం కాదు, ఇంకా పది మందికి పంచడం, లేదా పది మంది ఒక చోట చేరి ప్రత్యేకంగా గోరింటాకు పెట్టుకునే కార్యక్రమం.
హ్మ్. హ్మ్. అవును. పెట్టుకోవడం.
కొన్ని పాటలు కూడా ఉన్నాయి వాటి మీద, ఇలా పెట్టుకుంటే ఇలా జరుగుతుంది కదా అని అనుకునేటటువంటి పాటలు కూడా ఉన్నాయి.
అవునా? <chuckles> ఆహా! అది అన్నీ వాస్తవమా?
పెద్దవాళ్ళు సత్యం, పరమసత్యం ఇవన్నీ.
లేదంటే తమాషాకి? ఆ!
ఇప్పుడు చూడండి, మనకి పోలాల అమావాస్య అంటారు, అందులో కంద చెట్టుకి పూజ చేస్తుంటారు.
అవును. హ్మ్.
ఇలా మన వాళ్ళందరూ అంటే మన ఏంటి అని అడిగితే లోతుకి సమాధానం, కానీ మీరు అడగకపోయినా కొన్ని ఒక ప్రత్యేక నియమాలు ఉన్నాయి.
అవును. ఉంటుంది ఒక
దాంట్లో మొట్టమొదటిది ఉగాది పచ్చడి, అక్కడి నుంచి మొదలు మనకి.
హ్మ్.
ఇది ఎందుకు తినాలండి, ఇప్పుడు ఇది తినకపోతే నాకు సంవత్సరం గడవదా అన్నాం అనుకోండి, ప్రశ్న అక్కడి నుంచి మొదలవ్వాలి.
<chuckles> అవును.
ప్రతి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సైంటిఫిక్ రీజన్ ఉంది మనకి.
వివరణ ఉంది. అవును.
మన పెద్దలు ఇప్పుడు కాదు, వాళ్ళు మహర్షులు కాబట్టి ఏనాడో ఆలోచన చేసింది ఇవాళ పనికి వస్తుంది మనకి.
హ్మ్. అవును.
ఉదాహరణకి ఇదివరకు వాళ్ళు గబుక్కును వెళ్ళి కరచాలనం చేయడం కానీ కౌగిలించుకోవడం కానీ ఇదివరకు మన సంప్రదాయంలో లేదు.
అవును. లేదు. లేదు.
సరే, మనం విదేశాలు వెళ్ళొచ్చి మనం అన్నీ వాళ్ళవి మనము, మనవి వాళ్ళు, మనం ఎక్స్చేంజ్ చేసుకున్నాం అన్నమాట.
హ్మ్. హ్మ్. <chuckles> మనవి వాళ్ళు తక్కువే.
వాళ్ళు ఎందుకు వాళ్ళు
ఇప్పుడిప్పుడు కొంచెం భక్తి చూపిస్తున్నారు గానీ, ఎక్కువ మనమే వాళ్ళయి అలవాటు చేసుకున్నాం గదా!
ఇప్పుడు అంతేగా వాళ్ళు వాళ్ళు కూడా మీరు చూడండి, మన దగ్గర తక్కువ కానీ క్షేత్రాల్లోకి వెళ్తే అందరూ ఫారినర్సే ఉంటున్నారు.
<chuckles> హ్మ్. హ్మ్.
వాళ్ళు మన యొక్క దాంపత్య విషయాదుల్ని అసలు ఈ క్షవరం చేయించుకొని గుండు పెట్టు పిలక పెట్టుకునేటటువంటి సంప్రదాయాన్ని, అలాగే రోజుకి మనకి మూడు పూట్ల స్నానం ఉందనుకోండి, మీకు ఫారెన్లో అన్నిసార్లు స్నానం లేదు.
హ్మ్. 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 ఆ!
వాళ్ళు అసలు రోజుకు ఒకసారి చేస్తే గొప్ప విషయం కాదు. ఓహో, ఎందుకు ఇట్లా చేయాలి అంటే శరీర ధర్మం, రెండోది సూర్య భగవానుడి యొక్క తేజస్సు మన మీద పడ్డం, మనం ఉపాసన చేయడం, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకొని మళ్ళీ ఎందుకు అటు వెళ్ళాలి, మేము ఇక్కడే ఉంటాం, మేము ఇక్కడే ఇల్లు తీసుకుంటాం, మేము ఇక్కడే ఉంటాం.
హ్మ్. అవును. హ్మ్.
అరుణాచలంలో మీరు వెళ్తే ఎంత మంది కనపడతారో మీకు.
ఓకే.
అరుణాచలానికి వచ్చి ప్రత్యేకంగా వివాహం చేసుకునేటువంటి దంపతులు ఎంతమందో ఫారినర్స్.
ఫారినర్స్.
మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళు వాడుకునేటటువంటి షార్ట్లు, వాళ్ళు వాడుకునేటటువంటి వస్త్రాలు, వాళ్ళకున్నటువంటి హెయిర్ స్టైల్స్ ఇవన్నీ మనం తెచ్చుకుంటున్నాం. వాళ్ళేమో జడలేసుకుంటున్నారు, మనమేమో వాళ్ళలాగా ఉంటున్నాం.
హ్మ్.
అందుకని ఏమైపోతుందంటే ఇవంతా కూడాను ఇట్నుంచి అటు మారిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు అక్కడికి వచ్చి toliekadasi వస్తే, మొన్న గీతా జయంతి జరిగితే మీరు ఒక ప్రత్యేకమైన వీడియో చూడొచ్చు.
అవును.
ఒక వెయ్యి మంది పిల్లలు కూర్చొని ముక్త కంఠంతో భగవద్గీత చెప్పారు.
హ్మ్. ఆ!
గణపతి సచ్చిదానంద స్వామీజీ వెళ్ళి అక్కడ చేయించారు ఆ కార్యక్రమాన్ని.
అవును. అవును.
వెయ్యి మంది పిల్లలు వచ్చారు. ఎక్కడ? ఫారెన్లో, అమెరికాలో.
హ్మ్.
ఒక్క అమెరికాలో వెయ్యి మంది పిల్లలు ఉన్నారంటే ఆన్ మనకి ఇక్కడ ఇండియాలో ఇంత ప్రదేశమైనటువంటిది, ఇంత భక్తి భూమి అయినటువంటిది, ఇంత కర్మభూమి, ఇంత వ్యవస్థలో ఎంతమంది రావాలండి భగవద్గీత పారాయణకి?
ఇండియాలో వాస్తవమే, వాస్తవం.
కానీ మనకి ఎంతమంది మనం మన పిల్లలకి భగవద్గీత నేర్పిస్తున్నాం?
ఉమ్.
ఎంతమంది పిల్లలకి విష్ణు సహస్రనామం వచ్చు? ఎంతమంది పిల్లలకి అసలు భగవంతుడి మీద యొక్క బుద్ధిని నేర్పిస్తున్నామా?
అవును,
ఇవేమీ నేర్పించకుండా వాళ్ళ తల్లిదండ్రుల్ని చూడట్లేదు అంటున్నాం. చివరికి ఎలా చూస్తారు వాళ్ళు?
ఉమ్. అంతే కదా.
భగవంతుడే తెలియని వాడికి తల్లిదండ్రులు ఎలా తెలుస్తారు?
అవును,
తల్లిదండ్రుల్ని భగవంతుడు అనాలంటే ముందు వాడికి భగవంతుడు ఎవడో తెలియాలి.
అవును,
తెలిసాక వాడు తల్లిదండ్రుల్ని భగవంతుడిగా భావిస్తాడు. భగవంతుడికి మీరేదో మేలు చేయడం కాదు, మనకి మనం మేలు చేసుకోవడం భగవంతుడి ఆరాధన చేయడం.
అవును. ఉమ్.
మనం అనుకుంటాం, ఓహో తులసిమాల తీసుకెళ్ళి ఇస్తే మా ఇంట్లోనండి మా వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఎవరు పట్టించుకోరండి, నేనే తులసిమాల తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను, ఆయన వేసినా వేయకపోయినా ఆయన ఏం బాధపట్టు.
ఉమ్. ఉమ్.
కానీ తులసిమాల సమర్పించడం ద్వారా నీ ఖాతాలో పుణ్యం వేశారు. నీకెప్పుడో రావాల్సినటువంటి ఆపదకి ఆయన అడ్డుపడాలి, ఆయన బాధ్యత వహించాలి.
ఉమ్.
ఎందుకని?
అవును.
నువ్వు ఎప్పుడో ఒకసారి తులసిమాల ఇచ్చినటువంటి కృతజ్ఞతని ఆయన నీ ఖాతాలో రాసి పెట్టాడు. ఆయన నీకు ఎప్పుడో ఆపద వచ్చేటప్పుడు ఆయన వచ్చి అడ్డుపడాలి.
ఉమ్.
అదే గజేంద్ర మోక్షం. అదే మనకి సిరికింజప్పుడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడే పరివారంబును చీరడు.
ఉమ్.
ఆయన ఏం వాహనాలు చూసుకోలేదు, చేతుల్లో కరెక్ట్గా ఉన్నాయండి శంఖచక్రాలు, ఏమైనా వంకర ఉన్నాయా, ఇవేం ఆయన అడగలే.
ఉమ్. ఉమ్.
ఒంటి మీద ఉన్నటువంటి ఉత్తరీయం కూడా శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజప్రాణావనోత్సాహి.
ఉమ్.
పరిగెత్తుకుంటూ భక్తుల రక్షణ కోసం పరిగెత్తితే అమ్మవారు పమిటి కొంగు పట్టుకొని ఆయన వెనకాల పరిగెత్తింది.
ఆ.
అంత గొప్ప అనుగ్రహ ప్రదాత విష్ణుమూర్తి అన్నమాట.
ఉమ్.
ఆ విష్ణు ఆరాధనకి సంబంధించినటువంటి మాసం మనకి ఈ ఆషాఢ మాసం.
ఆషాఢ మాసం.
ఈ ఆషాఢ మాసంలోనే ఈ శుభకార్యాలన్నీ కూడా చెయ్యమని ప్రత్యేకంగా ఉపాసకులకి ఇది చాలా ముఖ్యమైనటువంటి మాసం.
ఉమ్.
ఇంకొకటి ఏం చెప్తున్నారు అంటే పౌర్ణమికి సముద్ర స్నానం చాలా విశేషమైనటువంటి ఆషాఢ పౌర్ణమికి సముద్ర స్నానం చేసినటువంటి వాళ్ళకి సంవత్సర కృత ప్రాయశ్చిత్తం జరుగుతుందని చెప్పారు.
ఆషాఢ పౌర్ణమికి.
సంవత్సరంలో చేసినటువంటి పాపములు పోవడానికి నాలుగు అవకాశాలు ఇచ్చారు.
ఉమ్.
మనం ఏమంటామంటే మాకు ఆ రోజు బోర్డు మీటింగ్ ఉందండి, కుదరదండి అంట.
ఉమ్.
అందుకని వాళ్ళు ఆలోచించన్నారు, పోన్లే ఆషాఢ మాసంలో కుదరలేదు, కార్తీక మాసంలో వెళ్ళవయ్యా అన్నారు.
అవును.
అయ్యో నేను ఫారంలో ఉన్నానండి అన్నారు.
ఉమ్.
పోన్లేవయ్యా మాఘమాసంలో వెళ్ళవయ్యా అన్నారు. పోనీ మాఘమాసం చలికాలం అండి, నేను అసలు నీళ్ళల్లోకి దిగను అన్నారు.
ఉమ్.
పోన్లే ఎండాకాలం వైశాఖ మాసంలో వెళ్ళవయ్యా అన్నారు. ఇక నాకు కుదరదండి అన్నారు.
అన్ని రకాల ఆప్షన్స్ భరించాల్సిందే ఇంకా నువ్వు.
ఇంకా దండం పెట్టమన్నారు, ఇంకా అంతే.
<laughs>
అందుకని ఏంటంటే ప్రతి అవకాశాన్ని ఎక్కడికక్కడ మనకి సెట్టుగా పెద్దలందరూ నిక్షిప్తం చేశారు, ఋషులందరూ నిక్షిప్తం చేశారు మన కోసం.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరూ ముందుగానే చెప్పి పెట్టారు, ఇటువంటి మాసాలున్నాయి, ఇటువంటి కాలం, ఇటువంటి ఋతువు, ఇటువంటి కాలం మనకు వచ్చినప్పుడు ఇటువంటివి కనుక ఇంట్లో చేసినట్లయితే తప్పకుండా అవన్నీ మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి.
అవును.
చూడండి, మీకు ఆ కళ్ళాపి చల్లుకొని పల్లెటూళ్ళల్లో ఉన్న ఇప్పటికి కూడా మనం చెప్పచ్చు, సిటీలో జీవనం చేస్తున్నటువంటి వాళ్ళందరికంటే పల్లెటూరు వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారనేటటువంటిది ఎవరు ఎవరికి చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు.
అవును అవును
మన తాతగారు చేసినటువంటి ఎన్నో పనులు మనం చేయలేం. ఆయన ఒక పెద్ద మొద్దు తీసుకుని వెళ్ళి అవతల పెట్టగలరు ఈనాటికి కూడా.
అవును
డెబ్బై రెండో సంవత్సరం పాతిక కేజీల బస్తాని భుజాన వేసుకుని వెళ్ళి లోపల పెట్టగలరు.
పెడతా
మనం పైకి ఎత్తడానికి మనం ఇబ్బంది పడతాం. అందువల్ల ఆ శరీర దారుఢ్యాన్ని సంపాదించడానికి మన పెద్దవాళ్ళు రీజన్ అడగకుండానే వాళ్ళ పనాన్ని చేసేవాళ్ళు. ఇవాళ మనకు అదృష్టం, ఆ మాట చెప్పేవాడు ఉన్నాడు, ఆ మాట చెప్పించేవాళ్ళు ఉన్నారు, మన దగ్గరికి మన సెల్లులోకి తెచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును ఉన్నారు ఉన్నారు
మనం ఎంత అదృష్టం మనకి. ఇవన్నీ వచ్చాక కూడా ఇంకా మనం సైడ్ క్వశ్చన్స్ వేసి క్రాస్ క్వశ్చన్స్, మనం ఎందుకు చెయ్యాలి, మనకేం ప్రయోజనం అనేటువంటి మాటల ద్వారా వెనక్కి జరిగితే కల్చర్ ద్వారా పొందవలసిన ఏ ప్రయోజనాన్ని మనం పొందలేము.
అవును అవును
కాబట్టి ఏది చెప్పారో పెద్దలు చెప్పడం ఒక ఎత్తు, ఆచరించడం ఒక ఎత్తు. అందుకనే పెద్దలు ఏం చేస్తే అది చెయ్యమనే శాస్త్రం చెప్పింది.
ఓకే.
మీ ఇంటి ఆచారం ఏదైతే ఉందో అది మీరు తప్పకుండా ఆచరించండి, అది మీరు ఎవరిని అడగక్కర్లా.
ఆచారం.
అట్లాగే ఏదో శాస్త్రం చెప్పిన కొన్ని విషయాలు ఉన్నాయి, అవి కొన్ని అందరికీ తెలియవు కాబట్టి ఎవరైనా పెద్దలు చెప్పినటువంటి సందర్భంలో మీరు ఆచరించండి, దాని ద్వారా మీరు ఫలితాలు పొందుతారు అని చెప్తున్నారు.
ఫలితాలు.
ఇవాళ ఇంత వైభవంగా మన సెల్లులోకి, అంటే మనం ఎక్కడికో వెళ్ళి తెలుసుకుని ఇదివరకు పెద్దల్ని ఆశ్రయించి వాళ్ళని సేవించి తెలుసుకోవాల్సి వచ్చేది.
అవును
ఇవాళ అవకాశం కూడా అవసరం లేదు. చక్కగా సెల్లు ఓపెన్ చేస్తే మనకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి.
అవసరం లేదు.
దాంట్లో కొద్దిగా బుద్ధి మనం ప్ర ప్రత్యేకంగా వాడి ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటటువంటి స్థితిని కలిగితే నువ్వు వీటి ద్వారా ఎన్నో ప్రయోజనాలు పొందుతావు, తగినటువంటి ఫలితాలన్నీ పొందుతావు.
పెట్టగలిగితే. అవును
ఈ ఆషాఢ మాసం అనేటటువంటిది ఉపాసకులకి ఎంత గొప్పది, ఇందులో వచ్చేటువంటి పర్వదినాలు ఏమిటి, ఇటువంటివన్నీ కూడా మనం చక్కగా తెలియజేసినప్పుడు వాటన్నిటిని వాడుకొని తగినటువంటి మంచి ఫలితాలు అందరూ పొందాలి.
అవును ధన్యవాదాలండి.
శుభమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.